హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Lavanya. Welcome to Lavanya royal official YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. I hope మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకోసం అయితే ఒక చిన్న వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూగా చూసేయండి. ఈ వ్లాగ్ అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మా అత్త వాళ్ళ ఊరికైతే వచ్చాము, ఫెస్టివల్ ఉందనేసి. ఇది తమిళనాడులో అయితే హొసూరులో అనమాట ఫెస్టివల్ అయితే జరుగుతుంది. మే మే ఆ టైంలో అనుకుంటాను. తమిళనాడు సైడ్ బిగ్గెస్ట్ ఫెస్టివల్ అంటే ఇది అనే చెప్పొచ్చు. ఇలా అయితే శూలాలు కత్తిలు అనేది వేసుకుంటారు. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తారు కదా, మీకే షాక్ అవుతారనమాట. చాలా బాగుంటుంది ఫెస్టివల్ అయితే. ఇదంతా మాకెందుకు చెప్తున్నావు అనేసి డౌట్ రావచ్చు. తను ఎవరో కాదు, మా హస్బెండ్ వాళ్ళ లాస్ట్ తమ్ముడు. మా హస్బెండ్కి ఇద్దరు తమ్ముళ్ళు, మా హస్బెండే ఫస్ట్. ఇంకా ఫెస్టివల్కి అయితే వెళ్ళాము. అది కూడా ఇప్పుడు వీళ్ళు ఒకటే వేస్తారా అని అంటే లేదనమాట. ఇంట్లో ఉన్న అంటే ఇంకా ఊర్లో ఉంటారు కదా చాలామంది, వాళ్ళైతే ఇట్లా క్రైన్స్ మాట్లాడుకొని వేసుకుంటారంట. అంటే ఇట్లా ఏమైనా మొక్కుబడి ఉంటుంది కదా, అమ్మవారికి వేసే దాంట్లో తప్పు లేదు కదా. వాళ్ళు సంవత్సరం సంవత్సరం వేస్తారు. ఇద్దరు తమ్ముళ్ళు కూడా వేశారనమాట. ఇంతకు ముందు కూడా ఇద్దరు వేశారు, ఈసారి ఇద్దరు వేశారు. ఇలా వేస్తే వాళ్ళ కోరికలు అనేది నెరవేరుతాయని ఆ తల్లి వేసుకుంటారు. ఎవరెవరి నమ్మకం వాళ్ళది కదా. ఫస్ట్ టైం చూసినప్పుడైతే నాకు చాలా భయం వేసేసింది. అంటే ఇలా కూడా నేను ఫస్ట్ టైం ఈ కల్చర్ని చూడడం అనమాట. మీరు ఎప్పుడైనా చూసారా లేదా అనేది కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా అయితే వాళ్ళకి కొక్కీలు అనేది కుచ్చుతారు. ఇంకా కొక్కీలు కుచ్చుతున్నప్పుడు కూడా వాళ్ళకి నొప్పిగా కూడా ఉండదు అనుకుంటాను. వాళ్ళకి ఏదో కొద్దిగా అంటే అమ్మవారు వాళ్ళ ఒంటి పైన ఉంటారు కదా, కంకణం కట్టుకున్న అప్పటి నుంచే వాళ్ళ ఒంటిపైన అనేది అమ్మవారు ఉంటుందని నమ్ముతారు. ఇంకా అప్పుడు వాళ్ళకి అలాంటి నొప్పి కానీ అలా ఏం అనిపించదు. చూసేటప్పుడే నాకు చాలా ఇదిగా అనిపించింది, కానీ ఇంకా అది అమ్మవారి దయ అనమాట. అంత శక్తి లేనిదే అమ్మవారికి ఇలా కత్తిలు శూలాలు అనేది వేసుకోరు కదా. మగవాళ్ళనే కాదు, ఆడవాళ్ళు కూడా ఇలా నోటికి అదే దవడకి చాలా పెద్ద పెద్ద కత్తిలు అలా వేసుకుంటారు. I hope ఈ వీడియోస్ కన్నా మీకు నచ్చుతున్నట్లయితే మన ఛానల్ని <clears throat> subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. టూ డేస్ నుంచి అంటే హెల్త్ బాగలేదండి. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే ఇది జరిగి కూడా ఒక వన్ వన్ మంత్ అయింది అనుకుంటాను. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి లేట్ అయిపోయింది వీడియోస్ అనేది. హెల్త్ కొంచెం బాగాలేదు, ఇప్పుడు కూడా బాగాలేదు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు.
ఇంకా మళ్ళీ చాలా లేట్ అయిపోతే బాగుండదని చెప్పి ఇంకా పెట్టేస్తున్నాను వీడియో అయితే. ఇలాగైతే కత్తిలు అనేది వేపించుకున్న, అదే కొక్కిలు వేపించుకున్న తర్వాత క్రైన్స్ ఉంటాయి కదా, దానికైతే వే వేలాడతారనమాట. ఇంకా అలా అయితే ఇప్పుడు మన ఇంటి దగ్గర నుంచి, అంటే మన ఏరియా మన ఏరియా నుంచి దేవుడు ఉన్న దగ్గర వరకు అయితే ఇలా దేవతకి మెరవన అనేది చేస్తారు. మన ఊరు సైడ్లో ఇప్పుడు ఏదైనా ఒకటి అంటే ఊరు మొత్తం తిరుగుతారు కదా, అలా అన్నమాట. ఇంకా మెరవని తీసుకొని ఇక్కడి నుంచి దేవుడు గుడికి ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది, అందులోనే వెళ్ళాలన్నమాట. కొంతమందికి ఏంటంటే ఇప్పుడు కుచ్చిపించుకున్న తర్వాత కొద్దిగా టయర్డ్ అయిపోతూ ఉంటారు. కొంతమంది అయితే ఇంకా మధ్యలోనే దిగిపోతారనమాట. ఇంకా వాళ్ళ వల్ల ఉండేకవ్వదు, చాలా టయర్డ్, నీరసం అయిపోతుంది, అలా కళ్ళు తిరిగినట్లు అయిపోతుంది, మధ్యలోనే కొంతమంది దిగేస్తారు. ఇంకా మా జెస్సీ అయితే అస్సలు దివ్వ దిగలేదు, లాస్ట్ వరకు దేవుడి గుడి వరకు అలానే వచ్చాడు కొక్కి వేసుకొని. ఇంకా ఆ సైడు ఈ సైడు ఉన్న వాళ్ళు, ఆ సైడ్ ఆ అబ్బాయికి అయితే అప్పటికే చాలా నొప్పిగా ఉంది, ది దిగేస్తాను దిగేస్తాను అని చెప్పుకొనే ఉండిన్నాడు. ఇంకా వాళ్ళైతే అట్లానే అనమాట. కొద్ది ఇక్కడ ముగ్గురు ఉండిన్నారు ఫస్ట్ అయితే, ఇంక ఈ సైడ్ ఈ సైడ్ ఇద్దరు దిగిపోయారు. ఇంక మా జెస్సీ మాత్రం లాస్ట్లో లాస్ట్ వరకు దేవుడి వరకు వచ్చారనమాట. ఇంకా అక్కడ దేవుడు దగ్గర వరకు వెళ్ళిన తర్వాత ఇంకా దింపేసేసి ఇంకా దేవుడి గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా అక్కడే కంకణం ఇప్పేసి అయితే మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత అమ్మవారికి అయితే ఇంకా అంతకు ముందే వీళ్ళు ఏంటంటే చికెను మటను అలా రెడీ చేసి పెట్టింటారు. ఇంకా అదైతే తినాలన్నమాట వాళ్ళు ఇంటికి వచ్చేసిన తర్వాత. ఇంకా వాళ్ళు కుక్కీలు కుచ్చిపెచ్చుకుంటారు కదా, ఆ నొప్పి అనేది ఇప్పుడు తెలీదు. అంటే అంతా అయిపోయిన తర్వాత తీసేసిన తర్వాత వన్ వీక్ టూ వీక్స్ అయితే వాళ్ళకి నొప్పి అనేది అట్లనే ఉంటుంది. ఇంకా అందులోకైతే చీము పోతుందంట. ఇంకా చీము వెళ్ళిందంటే ఇంకా దాన్ని అంటే చీము పట్టుకోకుండా మనం చూసుకోవాలి, వేడి నీళ్ళతో ఒత్తడం పెట్టడము అలా అన్నమాట. ఒక వన్ వీక్ నిద్రపోవడానికి కూడా అవ్వదు, కానీ అలాగే ఇంకా మానిపోతుంది, అప్పుడు మళ్ళీ ఏం నొప్పించదు. ఇలా కొక్కీలు వేసుకున్న వాళ్ళనైతే ఇంకా ఆ టైంలో అయితే దేవుళ్ళతో భావిస్తారనమాట. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ చేతికిచ్చి ఆశీర్వదించడం కానీ వాళ్ళని ఎత్తుకోమని చెప్పడం కానీ అలా చేస్తారు. వాళ్ళ కాళ్ళు మొక్కడం కానీ అలా అన్నమాట. అంటే ఆ వన్ కొంతమంది అయితే త్రీ వీక్స్ కంకణం కట్టుకుంటారు, కొంతమంది అయితే ఫోర్ వీక్స్ కంకణం కట్టుకుంటారు, కొంతమంది త్రీ డేస్ కట్టుకుంటారు అట్లా అనమాట. వన్ మంత్ ఫుల్గా అట్లనే ఉంటుంది కంకణం. ఇంకా పసుపు వాళ్ళు ఇట్లా మాంసం తినకూడదు, ఏది చెడ్డ అలవాట్లు ఉండకోకుండా ఆ త్రీ డేస్ కంకణం ఉన్న రోజులు అయితే మంచిగా ఉంటారనమాట. డైలీ స్నానం చేసి దేవునికి పూజలు చేసుకొని అమ్మవారిని అయితే డైలీ పోయి గుడికి పోయి మొక్కుకొని మళ్ళీ వచ్చేస్తారు. అట్లా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే మీరు ఈ వీడియో చూస్తేనే బాగుంటుంది అనుకుంటాను. ఓన్లీ సాంగ్ మట్టం యాడ్ చేస్తాను, మీరు చూసేయండి ఈ వీడియోని స్కిప్ చేయకుండా. ఇంకా ఆల్మోస్ట్ అయితే గుడి దగ్గర వరకు అయితే వచ్చేసారు. ఇంకా వచ్చేసిన తర్వాత ఈ కొక్కిలు అనేది ఇప్పేస్తారు, చూసేయండి.